అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. చాలా చాలా సంతోషకరమైన విషయం ఏమిటి అంటే, అల్హమ్దులిల్లా నాకు యూట్యూబ్ ప్లే బటన్ వచ్చింది. ఎప్పుడు వచ్చిందంటారా? ఇప్పుడు రాలేదండి. నాకు వచ్చి కూడా దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు అవుతుంది. కానీ నాలుగు సంవత్సరాల తర్వాత ఈరోజు నేను దీన్ని రివీల్ చేస్తున్నాను, అంటే మన యూట్యూబ్ ఫ్యామిలీకి చూపిస్తున్నాను. దానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే, నా ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేను వాయిస్ వీడియోలు మాత్రమే చేశాను. ఆ వాయిస్ వీడియోల వలన ఏదైతే ఈరోజు మనకి యూట్యూబ్ ప్లే బటన్ వచ్చిందో, ఈ యొక్క ప్లే బటన్ నేను మీకు చూపించే సమయంలో నా ముఖంలో ఉన్న సంతోషం ఏమిటి, నేను ఏ విధంగా దీన్ని ఆస్వాదిస్తున్నాను, ఎంత సంతోషంతో దీన్ని నేను ఓపెన్ చేస్తున్నాను, ఎంత సంతోషంతో దీన్ని నేను స్వీకరిస్తున్నాను అనేది మీరు కూడా చూడాలి. మీరు కూడా చూడాలి అంటే నేను ఫేస్ రివీల్ చేసి ఎప్పుడైతే ఫేస్ వీడియోలు చేస్తానో ఆ సమయంలోనే దీన్ని మీ అందరికీ, అంటే మన అంద మన ఫ్యామిలీకి చూపించాలని చెప్పి ఎన్ని రోజుల నుండి నేను ఎవరికి కూడా చూపించలేదు. ఎప్పుడైనా మా ఫ్యామిలీ వాళ్ళు వచ్చి వాళ్ళు వీళ్ళు చూస్తూ ఉంటారు, అయినా కూడా నేను అంత ఎక్కువగా అంటే అంత స్పష్టంగా ఎవరికి చూపించలేదు. కానీ ఈరోజు ముందుగా మన ఫ్యామిలీ అంటే యూట్యూబ్ ఫ్యామిలీకి చూపించిన తర్వాతే ఎవరికన్నా చూపించాలి, అప్పుడే నేను దీన్ని యూట్యూబ్ వీడియోస్లో కూడా పెట్టుకోవాలి అని చెప్పి అనే ఉద్దేశంతోనే నేను ఇన్ని రోజులు దీన్ని దాచిపెట్టాను. ఈరోజు ఆ సమయం రానే వచ్చింది. అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కృప, అల్లాహ్ యొక్క అనుగ్రహం, మీ అందరి దుఆ, మీ అందరి ప్రేమ, మీ అందరి ఆప్యాయత వలన ఈరోజు సోషల్ మీడియాలో ఒక లక్ష సబ్స్క్రైబర్స్కి బహుమతిగా, లక్ష మంది సబ్స్క్రైబర్స్కి ప్రజెంటేషన్గా యూట్యూబ్ తరపు నుండి నాకు ఈ యొక్క ప్లే బటన్ రావడం జరిగింది. ఇది నాది కాదు, మీరు తమ్నేల్ చూసే ఉంటారు, ఇది నాది కాదు, ఇది మీది. ఎందుకు అంటే మీరందరూ నన్ను ఫాలో అవ్వడం వలన అల్హమ్దులిల్లా అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కృప ఇవన్నీ మనతో ఉండబట్టి అల్లాహు తాలా నాకు దీన్ని ప్రసాదించారు. అందువలన ఈ యొక్క యూట్యూబ్ ప్లే బటన్ని మీ అందరితో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు దీన్ని గమనించండి. అల్హమ్దులిల్లా. మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఇది ఎప్పుడైతే నా చేతిలోకి వచ్చిందో మొట్టమొదటిగా మా తల్లిదండ్రుల యొక్క దీవెనతో దీన్ని నేను ఓపెన్ చేయించాను. మా అమ్మగారు అంటే నాకు చాలా ఇష్టం. సో మా అమ్మగారి చేతులతో, మా నాన్నగారి చేతులతో దీన్ని ఓపెన్ చేయించి ఆ తరువాత నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది నా దగ్గరికి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది. సో నాలుగు సంవత్సరాల నుండి దీన్ని చూస్తూ కూడా అలాగే ఉండాలంటే నా వల్ల అవ్వలేదు. అందువలన ముందుగా మా తల్లిదండ్రులకి చూపించి వాళ్ళ చేతులతో దీన్ని నేను ఓపెన్ చేయించి ఆ తర్వాత తీసి పక్కన పెట్టాను. పక్కన పెట్టి ఇంకా ఇప్పటి వరకు ఎవరికి చూపించలేదు. ఇప్పుడు మీ అందరికీ చూపిస్తున్నాను. ఎందుకు అంటే ఇది నాది కాదు, ఇది మనది కాబట్టి. చూడండి, అల్హమ్దులిల్లా ఈ యొక్క ప్లే బటన్ మనకి యూట్యూబ్ తరపు నుండి వచ్చింది.
అదేవిధంగా అల్లాహు తాలా దీని ప్రకారంగా మరెన్నో ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీ అందరికీ ఒక మంచి అవగాహన గల దారిలో తీసుకువెళ్ళే భాగ్యాన్ని నాకు ప్రసాదించాలి అని చెప్పి మీరందరూ కూడా దుఆ చేయండి. నా నా యొక్క జ్ఞానాన్ని ఇంకా మెరుగుపరిచేటట్టు మీ అందరికీ నా సాయశక్తుల దీన్ని నేర్పించే యొక్క భాగ్యాన్ని అల్లాహు తాలా నాకు ప్రసాదించాలి అని చెప్పి నాకు, నా కుటుంబ సభ్యులకి, నా యొక్క రాబోయే తరాలకి వీళ్ళందరూ కూడా దీని పని చేస్తూ వాళ్ళ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా సరైన మార్గంలో జీవితం సాగించాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా దుఆ చేస్తున్నాను. మీరు కూడా నా కోసం దుఆ చేయండి. అల్లాహు తాలా మన అందరికీ దీని యొక్క మరిన్ని విషయాలలో ముందుకు వెళ్ళే యొక్క మంచి భాగ్యాన్ని, సాఫల్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. ఈ ఈ కొద్దిగా సమయంలోనే నేను మీ అందరితో సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.